తెలుగుదేశం అనుకూల మీడియా ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి ఇదిగో ఈ సాయంత్రం జైలుకి వెళ్తాడు, ఇక జగన్ జైలుకే, రేపు పొద్దున్న జైలుకి వెళ్తాడు అని ఈ రకమైన వార్తలను విపరీతంగా ప్రసారం చేయటం, ప్రచురించడం తమ్మునేల్స్లో మనం విపరీతంగా చూసి ఉంటాం. కానీ వాస్తవం ఏంటి, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు ఉన్న పరిస్థితి ఏమిటంటే, మనం చెప్పుకునే కంటే ఏబి వెంకటేశ్వరరావు మాట ఒకటి నేను క్లిప్లో వేస్తాను చూడండి.
సిబిఐ స్టేటస్ రిపోర్ట్ ఇచ్చింది సుప్రీంకోర్టులో. వారు చెప్పిన దాని ప్రకారమే సుప్రీంకోర్టులో ఒక 4 పిటిషన్లు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా సిబిఐ వేసిన పిటిషన్. హైకోర్టులో 10, 12 పిటిషన్లు పెండింగ్ ఉన్నాయి. ట్రయల్ కోర్టులో అంటే హైదరాబాద్లో ఉన్న సిబిఐ న్యాయస్థానంలో ఎకాఎకన 100కు పైగా పిటిషన్లు ఈ రోజు కూడా డిశ్చార్జ్ పిటిషన్లు పెండింగ్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ లేనప్పుడు జడ్జి గారు ఏం చేస్తారు? జడ్జి గారికి ఏం పని? ఆయన ముందుకు వచ్చిన కాగితం ఆయన పరిశీలిస్తారు. కాబట్టి న్యాయస్థానాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఇందులో సిబిఐ చేస్తున్నటువంటి చూపిస్తున్న నిరాసక్తత, చేస్తున్నటువంటి తాత్సారం ఈ కేసుల్లో ఒక్క అంగుళం కూడా 12 సంవత్సరాలుగా పురోగతి లేకపోవడానికి కారణం.
చూశారు కదా, ఏబి వెంకటేశ్వరరావు చెప్పిన ప్రకారం జగన్మోహన్ రెడ్డి మీద ఇన్ని కేసులు 11 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంటుంటే సిబిఐ ఏమాత్రం ఆసక్తి లేకుండా ఉండటంతో కోర్టులు ఏం చేస్తేనే ఆయనే అన్నాడు. కనుక ఆ కోర్టులు ఏం చేయలేకపోవటానికి కారణం సిబిఐ దానికి సంబంధించిన ఆధారాలను పుటప్ చేయకపోవటం. కనుక సిబిఐ ఆసక్తి లేదంటే కేంద్ర ప్రభుత్వం సిబిఐని నియంత్రిస్తుందని అర్థం. సో అసలు ఏమిటి కదా, ఆంధ్రప్రదేశ్లో బిజెపి నాటకంలో బాబు, పవన్, జంగరం పాత్రధారులు. బీజేపీకి ముగ్గురు ఎట్టి పరిస్థితుల్లో కావాలి. గతంలో చెడిపోయినప్పుడు తెలుగుదేశం పార్టీకి బీజేపీకి ఘర్షణ చెలరేగినప్పుడు బీజేపీ నుంచి దూరంగా వచ్చిన తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోరాడి ఓడింది. జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి బీజేపీ పార్టీకి మంచి సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పూర్తి మద్దతుని బీజేపీకి ఇచ్చాడు. అప్పుడు బీజేపీకి అన్ని ఎక్కువ సీట్లు అవసరం లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి బీజేపీ పార్టీకి లాయల్గా ఉన్నాడు. అయితే బీజేపీ పార్టీ అప్పటి వ్యూహం ఏంటంటే, ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ తనతో చెడింది కనుక, తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉంది కనుక తెలుగుదేశం పార్టీని తొక్కేసి ఆ స్థానాన్ని నేను తీసుకోవాలని బీజేపీ ఒక వ్యూహంగా ఉంది. ఈలోపు పవన్ కళ్యాణ్ వచ్చాడు. పవన్ కళ్యాణ్ ఒక 6% ఓటు సాధించాడు. కనుక ఒక 6% ఓటు సాధించి కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి లాయల్గా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి ఏదో ఒక అండ కావాలి, అండ లేనిది ఇక్కడ రాజకీయాల్లో సమస్యలు ఏర్పడతాయి కనుక. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ ఒక ఉప ప్రాంతీయ పార్టీ ఉంది, తెలుగుదేశాన్ని తొక్కేయచ్చు. జగన్మోహన్ రెడ్డి ఇంకొకటి రెండు టర్మ్లు ఉన్నా కూడా ఈలోపు తెలుగుదేశం స్థానం తమకు వస్తుందని చెప్పి బీజేపీ భావించింది. అందుకను పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా ఉండు, మనిద్దరం కలిసి పోటీ చేద్దాం అని చెప్పి ఒక ప్రపోజల్ వైజాగ్ వచ్చినప్పుడు ప్రధానమంత్రి పవన్ కళ్యాణ్ స్వయంగా పిలిచి మరీ పెట్టాడు. కానీ పవన్ కళ్యాణ్ దీర్ఘకాల రాజకీయాల్లో మీద అవగాహన లేదు. ఉంటే అతను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండి బీజేపీతో కలిసి పోటీ చేసి ఓడిపోయినప్పటికీ అతనికి ఒక స్ట్రేచర్ వచ్చేది. కానీ అతనికి దీర్ఘకాల అనుభవాలు లేకపోవడం ఒక కారణం. ఆ తర్వాత పక్కనున్న నాదెండ్ల మనోహర్ లాంటి వ్యక్తుల్ని చంద్రబాబు నాయుడు ప్రభావితం చేసి మనం ఒంటరిగా పోటీ చేస్తే ఒక్క సీటు కూడా గెలవము, కనుక తెలుగుదేశం పార్టీతో పోటీ చేస్తే మనకు సీట్లు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని చెప్పి ఊదరగొట్టేసి పవన్ కళ్యాణ్ యొక్క మనసు మార్చేశాడు. పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో వెళ్ళిపోయాడు. దీర్ఘకాల రాజకీయాలలో అతను వెనకడుగది. లేకపోతే అతను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండి మొన్న ఓడిపోయి ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఫ్యూచర్లో అతను తెలుగుదేశం పార్టీ యొక్క బలహీనతను ఆసరా చేసుకుని ముందు ముందుకు ఎదిగేవాడు. కానీ ఇప్పుడేమయ్యాడు, తెలుగుదేశం పార్టీకి పక్కన ఒక అసిస్టెంట్ లాగా మారిపోయాడు. సో ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీతో అతను అంటగాగడం, బీజేపీ వాళ్ళకి ఇష్టం లేకపోవడం, అయినప్పటికీ ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ తన బలహీనత అర్థమైంది. ఈలోగా జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ వాళ్ళ అండతో చంద్రబాబును అరెస్ట్ చేయించాడు. అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు మరింత బలహీన పడిపోయి బీజేపీ ముందు సాగిలపడ్డాడు, వాళ్ళతో పొత్తుకెళ్ళాడు, గెలిచాడు, వాళ్ళకే అండగా నిలిచాడు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. ఇక సరే వీళ్ళు ప్రభుత్వంలో చేరారు. చేరినప్పటికీ చంద్రబాబు నాయుడు ఆలోచన ఉంది, జగన్మోహన్ రెడ్డి చాలా బలంగా ఉన్నాడు కనుక ఏదైనా సరే విపరీతమైన కేసులు ఇరికించేసి అతన్ని ఊపిరాడకుండా చేసి అతను తిరిగి తనకు ప్రత్యర్థిగా రాకుండా చేసుకుందాం, కేంద్ర ప్రభుత్వం కూడా నాకు సహకరిస్తుంది అనుకున్నాడు. కానీ కేంద్ర ప్రభుత్వం ఒక్క అడుగు కూడా సహకరించట్లేదు. కేంద్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి కూడా కావాలి. అసలు వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వంలో కేవలం వరకు అండగా నిలబడటమే కానీ వాళ్ళు ఈ మేనిఫెస్టోకి మేము బాధ్యులు అని చెప్పలేదు, మేనిఫెస్టో ముట్టుకోలేదు, జగన్మోహన్ రెడ్డిని విమర్శించలేదు. కేవలం అంటీ ముట్టనట్టుగా ఒక పెద్ద మనిషిలాగా అలా కూర్చుకొని నాలుగు అక్షంతలు వేశారు అంతే. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపిద్దాం, ఈడీలో ఉపయోగించి అది ఉపయోగించి ఇది ఉపయోగించి అన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ససేమిరా అంది. మొన్న అమరావతి ఓపెనింగ్కి వచ్చి కూడా ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డిని కూడా ఒక మాట అనలా. సో రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చినా, చంద్రబాబు వచ్చినా, పవన్ కళ్యాణ్ వచ్చినా ఈ మొత్తం సీట్లు గంపగుత్తగా కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళకే మద్దతు ఇవ్వాలి. కనుక ఆంధ్ర రాష్ట్రం అనే ఒక క్రీడా రంగంలో, ఒక నాటక రంగంలో జగను, పవను, బాబు ఈ మొత్తం పాత్రధారుల డైరెక్షన్ అంతా బీజేపీదే. ఎవరు గెలిచినా వాళ్ళ వైపే ఉండేటట్టుగా బీజేపీ వాళ్ళ చేతిలో పెట్టుకుంది. ఎలా ఇటు యువతల పక్క జగన్మోహన్ రెడ్డి కేసులు వాళ్ళ చేతిలో ఉన్నాయి, యువతల పక్క చంద్రబాబు నాయుడు బలహీనంగా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ మీద ఆధారపడాలి, పవన్ కళ్యాణ్ వాళ్ళ చేతిలో ఉన్నాడు. ఈ క్రమంలో మొత్తం నాటకాన్ని వాళ్లే నడిపిస్తారు.